Guntur మార్కెట్ సెంటర్లోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి Tdp ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థులు మొహమ్మద్ నసీర్, గళ్ల మాధవి, రామాంజనేయులతో పాటు ఇతర నాయకులు శనివారం నివాళులర్పించారు.
ఈరోజు బాబు జగ్జీవన్ గారి జయంతి. బాపూజీ, ఆయన అందరూ ముద్దుగా బాపూజీ అని పిలుచుకుంటారు. బాపూజీ గారి జయంతి సందర్భంగా మాట్లాడటం ఒక అదృష్టం. ఎందుకంటే ఆయన కూడా ఒక చిన్న గ్రామం నుంచి ఆ రోజున అప్పుడున్నటువంటి వ్యత్యాసాలు, అసమానతలు, అవహేళనలు వీటన్నిటిని తట్టుకొని ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా ఆ బాధని ఒక బలంగా పార్లమెంట్లో వినిపించే విధంగా ఒక సుదీర్ఘమైనటువంటి కాలం, ముప్పై అత్యంత ముప్పై సంవత్సరాలు అత్యంత ప్రొలాంగ్డ్ పీరియడ్ క్యాబినెట్ మినిస్టర్గా ఉండి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచే విధంగా చాలా కృషి చేశారు. ఇప్పటికీ కూడా గ్రామాల్లో మన ఎస్సీ ఎస్టీ సోదరులు వేరే ప్రాంతాల్లో ఉండ ఉండటం, కలవకుండా ఉండటం, మిగిలిన సమాజంతో ఎన్ని చట్టాలున్నా కూడా ఇంకా అక్కడక్కడ అవమానాలు జరగటం అనేది బాధాకరం. బాపూజీ గారు లాంటి వ్యక్తులని ఆదర్శంగా తీసుకొని యువకులు, కొత్త వాళ్ళు ఇట్లా అరుణ్ కానీ ఇంకొకళ్ళు కానీ అదే విధమైనటువంటి పందాలో మళ్ళీ బాపూజీ గారు, అంబేద్కర్ గారు లాంటి మహానాయకులుగా, ఎందుకంటే మనం ఎక్కడ చూస్తా ఉన్నా ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు తప్పించి ఎక్కువ మంది సమాజంలో నాయకులుగా రావాల్సిన అవసరం ఉంది.
భారతదేశ మహనీయుల్లో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ జ్యోతి సందర్భ జ్యోతి గారి జయంతి సందర్భించి ఈరోజు Guntur నగరంలో ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటూ వారి హక్కుల కోసం నిరంతరం పోరాడి స్వాతంత్ర భారతదేశంలో బడుగులకు ఒక ఆశాదీపంగా ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా ఉణికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా ఆయన ఏదైతే కలలు కన్నారో దళితులకు సంబంధించినటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈరోజు అధికారులు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ విధంగా అణగదొక్కుతా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
రామ్ గారి జయంతిని జరుపుకుంటున్నాము. ఆయన ఒక సా స్వాతంత్ర సమరయోధుడు, ఎంతో మహానేత, మహానాయకుడు. అణగారిన వర్గాల కోసం ఆయన చేసిన కృషి అనర్వచనీయము. అంటరానా అంటరాని తరాన్ని నిర్మూలించి సమాజానికి సమాన హక్కుల్ని కల్పించాలి, సమాజంలో వాళ్ళకి సమాన హక్కుల్ని కల్పించాల్సింది దిశగా ఆయన పోరాటము, ఆయన విప్లవ నేత. అయితే ఈరోజు ఆయన జయంతిని పురస్కరించుకొని మనము ఇలాంటి నేతల్ని ఎంతగానో గుర్తు చేసుకుంటూ మన భావితరాలకు ఇలాంటి నేతల గురించి చెప్తూ మన నాయకత్వంలో కూడా ఇలాంటి నేతల స్ఫూర్తి తీసుకొని మనం ముందుకు సాగుతూ ఉండాలి. ఈ రోజు ప్రభుత్వాలన్నీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్కరి దళిత కుటుంబాల్ని, దళిత సోదరుల్ని ఎంత అన్యాయానికి గురి చేస్తుందో మనం చూస్తున్నాము.